చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా రంజిత్ రెడ్డి రెండవ సెట్ నామినేషన్ దాఖలు చేశారు. తాండూరు ఎమ్మెల్యేతో పాటు శేర్లింగంపల్లి కాంగ్రెస్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చేవెళ్ల అభివృద్ధి కోసం సాయశక్తులా వారిని గుర్తించి ఓటు వేయాలని ఈ సందర్భంగా రంజిత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు ప్రజలకి. ఇక బడుగు బలహీన వర్గాలకి ఉద్యోగాలతో పాటు మంచి రాజకీయ అవకాశాలు రావాలంటే అదంతా కాంగ్రెస్ తోనే సాధ్యమన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి దేశంలో మార్పు తీసుకురావాలని పిలుపునిచ్చారు రంజిత్ రెడ్డి.
ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో ఎంతమంది పోటీ చేస్తే అంత బాగుంటుంది. మనకు కావాల్సింది రాబోయే తరాలకు, రాబోయే రోజులకు, మన పిల్లల భవిష్యత్తు కోసం మన ప్రజాస్వామ్యాన్ని ఎలా కాపాడుకోవాలన్న దానికి ఇది ఒక నిదర్శనం. ఇంతమంది రావడము, నామినేషన్ వేయడము, రాబోయే పోటీలో ఎవ ఎవరి వ్యూహం, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పాలి, ప్రజలు నిర్ణయించాలి. ప్రజలు ఎప్పుడైనా వాళ్ళు నిర్ణేతలు కాబట్టి వాళ్ళు అనుకున్నది ఏమి కావాలి, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు ముందుకు రావాలి, వాళ్ళు ముందుకు పెద్ద సంఖ్యలో రావాలి. మేరే ముసల్మాన్ భాయ్ బహనోं से यही गुजारिश कर रहा हूँ मैं, सब लोग बाहर आइए. సిక్ సోదరులకు కూడా చెప్తున్నాను, అందు క్రిస్టియన్ సోదరులకు కూడా చెప్తున్నాను, అందరూ బయటికి రావాలి. మీకు ఏది ఏది నచ్చితే, సెక్యులర్ పార్టీ నచ్చుతుందా, ఏ పార్టీ నచ్చుతుందో ఆ పార్టీకి ఓటేయాలని చెప్పి మీ ద్వారా ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాను.